శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం మే 23వ తేదీన వైశాఖ పౌర్ణమి నుండి కూడా గ్రహాలన్నీ కూడా అనుకూలవంతంగా ఉండడం వలన జ్యోతిష చక్రంలోని 7వ రాశి అయిన తులరాశి వారికి అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్నారు. ఎప్పటి నుంచో ఎవరైతే మిమ్మల్ని అవమానాలకు, ఇబ్బందులకు గురి చేస్తున్నారో వారిపై మీరు విజయాన్ని సాధించగలుగుతారు. అయితే అసలు ఈ తులరాశి వారికి ఈ వైశాఖ పౌర్ణమి నుండి ఏ విధంగా ఉండబోతుంది, ఇక వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి, అలాగే ఏ దేవతారాధన ఈ తులరాశి వారికి మరింత మేలు చేస్తుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వివరాలకు వెళ్తే ఈ వైశాఖ పౌర్ణమి నుండి కూడా గ్రహాలు కూడా బాగా అనుకూలవంతంగా ఉండడం వలన తులారాశి వారు చేస్తున్న అన్ని పనులు విజయాలను సాధిస్తారు. మీ యొక్క జీవితం ఎలా అయితే ఉండాలని మీరు కోరుకుంటున్నారో అదేవిధంగా మీ జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. ఇక మీరు పట్టిందల్లా బంగారంలా మారబోతూ ఉంది. అదేవిధంగా గతంలో ఎవరైతే మిమ్మల్ని అవమానించి బాధలకు గురి చేశారో, అంటే నలుగురిలో మిమ్మల్ని చిన్న చూపు చూడడం, ప్రతి ఒక్క విషయంలో మిమ్మల్ని బాధ పెట్టే విధంగా దురుసుగా మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా ఇదివరకు ఎవరైతే చేశారో ఇప్పుడు వారి తప్పులను వారు తెలుసుకుంటారు. వారికంటే కూడా మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళబోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీ డెవలప్మెంట్తో బుద్ధి చెబుతారు. అలాగే ప్రతి ఒక్కరూ మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటారు. చీకొట్టిన వాళ్ళు మీ కాళ్ళు పట్టుకొని మిమ్మల్ని క్షమాపణను కోరుకునే రోజు మీకు త్వరలోనే రాబోతూ ఉన్నదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వైశాఖ పౌర్ణమి నుండి కూడా గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి దీని కారణంగా మీలో పట్టుదల అనేది చాలా విపరీతంగా పెరుగుతుంది. గతంలో మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా బాధ పెట్టడం వలన మీరు విజయాలు సాధించాలని అనుకున్నప్పటికీ కూడా ఏ పని చేసినా కూడా అది రివర్స్లో మీకు మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చేవి. దీని కారణంగా మీరు ఎంతో బాధకు గురి అయ్యేవారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అంటున్నారు, మేము విజయం సాధించలేకపోతున్నాము, ఏ పని చేయాలి అని అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక ఆటంకం అడ్డంకి వస్తుందని చెప్పి మీలో మీరే చాలాసార్లు బాధపడుతూ ఉండేవారు. కానీ ఇక మీదట అంటే రేపటి నుండి వైశాఖ పౌర్ణమి నుండి కూడా మీకు ఎంతో అనుకూలవంతంగా ఉంటుంది కాబట్టి మీరు పనుల విషయంలో ఎంత అయితే ప్రయత్నం చేస్తారో అంతే ఉన్నతమైన స్థాయికి మీరు వెళ్తారు. ఇక ఈ వైశాఖ పౌర్ణమి నుండి కూడా మీరు ప్రయత్నం చేసిన దానికి, మీరు కష్టపడిన దానికి తగిన ఫలితం అనేది తప్పకుండా మీరు చూడగలుగుతారు. ఇక తులరాశి వారు ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మీరు డబ్బులను బాగా సంపాదించగలుగుతారు. ఇదివరకు ఈ తులరాశి వారు డబ్బులను బాగానే సంపాదించేవారు. కానీ గతంలో మీకు అనుకూలంగా గ్రహాలు లేకపోవడం వలన మీకు ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోయేవి. ఇంట్లో అధికమైన ఖర్చుల వలన కానీ, లేదా అనారోగ్య సమస్యల వలన కానీ, లేదా వివిధ కారణాల వల్ల వచ్చిన డబ్బులన్నీ కూడా అనుకోకుండా బయటకు ఖర్చుల రూపంలో వెళ్ళిపోతూ ఉండేవి. దీని కారణంగా వచ్చిన డబ్బులు ఎలా పొదుపు చేయాలి అని ఆలోచిస్తూ మీరు ఎంతో బాధపడేవారు. కానీ ఈ వైశాఖ పౌర్ణమి నుండి కూడా మీరు ఆర్థికపరమైన విషయాలలో అనుకూలత అనేది బాగా కనిపిస్తూ ఉంది. ఇక మీరు ఆర్థిక పరంగా డబ్బులను చాలా బాగా సంపాదించగలుగుతారు. మీకు డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఇక ముఖ్యంగా వ్యాపారాలు చేస్తున్న వారు గతంలో ఎందులోనైనా పెట్టుబడులు పెట్టిన వారికి ఆ పెట్టుబడుల వలన ఇప్పుడు మంచి మంచి లాభాలు అనేవి పొందుకోబోతున్నారు. ఇక ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్లు వచ్చి జీతాలు పెరగడం వలన మీరు ఎంతో మంచిగా ఆర్థిక పరంగా సెటిల్ అవ్వగలుగుతారు. బంధువుల్లో, సమాజంలో మంచి పేరు, గౌరవ మర్యాదలు సంపాదించుకుంటారు. ఉన్నతమైన స్థాయికి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. ఇక నిజంగా చెప్పాలి అంటే ఇది వరకు ఉండే మీ జీవితానికి ఇప్పుడు రాబోయేటటువంటి జీవితానికి ఎంతో తేడాను మీ యొక్క కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంతలా మీ జీవితం అనేది ఈ సమయంలో ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ఇక ఈ సమయంలో మళ్ళీ ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తే గనక వారికి మీరు సరైన పద్ధతిలో బుద్ధి చెబుతారు. అయితే ఇది వరకు మిమ్మల్ని ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే ఈ తులారాశి వారు ఒక్కోసారి వారి మాటలు పట్టించుకోకుండా మళ్ళీ వారితోనే కలిసి సంతోషంగా ఉండాలని, వారితో మాట్లాడాలని ప్రయత్నం చేస్తూ ఉండేవారు. కానీ వారు మాత్రం మిమ్మల్ని అస్సలు పట్టించుకునేవారే కాదు. అంటే కొంతమంది వీరిని బాధ పెట్టి అవమానించిన తర్వాత మళ్ళీ వీరితో మాట్లాడడం అస్సలు ఇష్టపడేవారు కాదు. కానీ ఇప్పటి నుంచి కూడా వారే మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తారు. అలాగే మీతో కలిసి ఉండాలని ప్రయత్నం చేస్తారు. అంతలా మీ జీవితం అనేది మారబోతూ ఉంది. అలాగే మీరు ఎన్నో శుభవార్తలు కూడా ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. ఇక మీ యొక్క కుటుంబం విషయంలో కానీ, మీ ఉద్యోగం విషయంలో కానీ, మీ వ్యక్తిగత జీవితం విషయంలో కానీ మీరు కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఇక ఈ తులారాశి వారు ఎంతో కాలంగా బంగారం ఆభరణాలు కొనుగోలు చేయాలని ఆలోచన చేసి ఆర్థిక పరంగా డబ్బులు సరిపోగా ఆగిపోయి ఉన్నట్లయితే గనక ఇక మీదట మీరు ఏది కొనాలి అని ఆలోచన చేసినా కూడా తప్పకుండా వాటిని మీరు కొనుగోలు చేసే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వాహనం కానీ స్థలాన్ని కానీ ఎవరైతే కొనుగోలు చేయాలి అని అనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది.
కానీ ఇక్కడ ఈ విషయంలో చూసుకున్నట్లయితే మీరు ఎక్కువగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక తులారాశి వారి యొక్క వ్యక్తిగత విషయం కూడా చాలా బాగుంటుంది. అలాగే మీ యొక్క ఆరోగ్యం విషయంలో బాగుంటుంది. ఇక్కడ మీకు మిశ్రమ ఫలితాలు అనేవి కనిపించడం లేదు. ఇక తులారాశి వారికి కూడా ఈ సమయంలో ఇంతవరకు పెళ్లిళ్ళు జరగడం లేదని బాధపడే వారికి ఈ సమయంలో వారికి పెళ్లిళ్ళు జరిగే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరికైతే సంతానం కలగడం లేదని అనుకునే వారికి సంతానం కూడా ఈ సమయంలో కలుగుతుంది. ఇక మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇక మీ కుటుంబ సభ్యులతో ఉండే మనస్పర్ధలు తొలగిపోతాయి. అలాగే బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఏవైనా విభేదాలు గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఖచ్చితంగా మీరు సక్సెస్ని సాధించగలుగుతారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు గురించి ఆలోచనలు చేయండి. మీకు గతంలో ఆగిపోయిన అన్ని ముఖ్యమైన పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. అన్ని విధాలుగా మీకు అనుకూలవంతంగా ఉంటుంది. ఎలాంటి మిశ్రమ ఫలితాలు అస్సలు కనిపించడం లేదు. కాబట్టి తులారాశి వారు వచ్చేటటువంటి అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.